Telangana socio economic outlook, Telangana యొక్క సామాజిక ముఖ చిత్రం. వీటిపైన క్వశ్చన్స్ అనేటివి మనం నేర్చుకోవాలి. ఇప్పుడు రాసే ఎగ్జామ్స్లో జనరల్ స్టడీస్లో అయితే ఖచ్చితంగా వీటిపైన బిట్స్ అనేటివి వస్తాయి. జనరల్ స్టడీస్లో ఇంకా పేపర్స్లో కూడా ఉంటాయి కదా, వాటిలో కూడా క్వశ్చన్స్ అనేటివి వస్తాయి. దీంట్లో భాగంగా ఈరోజు చూసే టాపిక్ ఏంటి అంటే సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ డెవలప్మెంట్, అంటే మౌలిక సదుపాయాలు అండ్ అభివృద్ధి, వాటి యొక్క అభివృద్ధి అనేటివి చూద్దాము. ఆ మౌలిక సదుపాయాలు అభివృద్ధి మనకి వేటిలో అవసరము, మౌలిక సదుపాయాలు అనేటివి చూద్దాం. ఫస్ట్ పాయింట్ ఏంటి? Welfare, education and skill development, health and well being, women and children, Panchayat Raj and rural development. దీంట్లో మనం చూసే ఫస్ట్ టాపిక్ ఏంటి అంటే వెల్ఫేర్, సంక్షేమం, సంక్షేమ పథకాల గురించి అనేటివి చూద్దాము. దీంట్లో ఇక్కడ ఫస్ట్ వన్ అభయహస్తం 6 హామీలు. ఈ 6 హామీలు ఏంటి అనేటివి చూద్దాము. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, యువ వికాసం, చేయూత. ఇవి 6 హామీలు. ప్రజాపాలన కార్యక్రమం అభయహస్తం కింద వాగ్దానం చేసిన వివిధ పథకాలకు అర్హులైన లబ్ధిదారుల నుండి దరఖాస్తులను స్వీకరించే లక్ష్యంతో రాష్ట్రంలో నిర్వహించబడింది. 1.28 కోట్ల దరఖాస్తులను స్వీకరించింది. నెక్స్ట్ చూస్తే ఇక్కడ తెలంగాణ ప్రజల సంక్షేమం అభివృద్ధి కోసం ప్రభుత్వం ఇప్పటికే 4 హామీలను అమలు చేసింది. ఆ 4 హామీలు ఏంటివి, ఏ తేదీలో అమలు చేసింది అనేటివి చూద్దాము. ఇక్కడ 30 జూన్ 2024 నాటికి మొత్తం 62.13 కోట్ల మంది మహిళా ప్రయాణికులకు ఉచిత బస్సు. ఉచిత బస్సు ఎప్పుడు స్టార్ట్ అయింది? 30 జూన్. నెక్స్ట్ 54.75 లక్షల సబ్సిడీ ఎల్పిజి సిలిండర్లను మహాలక్ష్మి పథకం కింద పంపిణీ చేశారు. నెక్స్ట్ చూస్తే ఇక్కడ గృహజ్యోతి. గృహజ్యోతి కింద జూన్ 30, 2024 నాటికి 200 యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వినియోగించే గృహాలకు మొత్తం 1.37 కోట్ల జీరో విద్యుత్ బిల్లులు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూస్తే 956 ప్రజాపాలన సేవా కేంద్రాలు గ్రామంలో 556, అర్బన్లో 400, రాష్ట్రంలో పనిచేస్తున్నాయి. ప్రజాపాలన దరఖాస్తులు కొత్తగా ప్రారంభించిన గృహజ్యోతి, మహాలక్ష్మి పథకాల కింద ప్రయోజనాలను పొందేందుకు వారి డేటాను సరిదిద్దేందుకు వీలు కల్పిస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే 2023-24కి 14,648.94 కోట్లు ఎస్సీ అభివృద్ధికి ఖర్చు చేశారని, ఎస్టీ అభివృద్ధికి 10,398.96 కోట్లు ఖర్చు చేశారు. ఇవైతే ఇంపార్టెంట్, ఈ నెంబర్స్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే 2023-24లో కళ్యాణ లక్ష్మి, 2023-24లో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం కింద 23,636 ఎస్సీ కుటుంబాలకు, 17,715 ఎస్టీ కుటుంబాలకు, 83,067 బీసీ ఈబీసీ కుటుంబాలకు, 41,858 మైనార్టీ కుటుంబాలకు మొత్తంగా 1,00,664.82 కోట్లు పంపిణీ చేశారు. ఈ నెంబర్స్ అనేటివి ఇంపార్టెంట్, మీకు ఎగ్జామ్లో వస్తాయి. ఇప్పుడు గ్రూప్స్ రాసే వాళ్ళకు ప్రతి బిట్ అనేది కూడా ఇంపార్టెంటే. మనం ఒక 2 సార్లు చూస్తే ఆ నెంబర్స్ అనేవి కూడా గుర్తుంటాయి. నెక్స్ట్ ఇక్కడ చూసేది ఏంటి అంటే ఈ అభయహస్తం 6 గ్యారంటీలు ఉన్నాయి కదా, ఆ పథకాల గురించి మనం ఒక్కొక్కసారి క్లియర్గా చూద్దాము. ఆ పథకాల్లో ఫస్ట్ వన్ ఏంటిది? మహాలక్ష్మి. మహాలక్ష్మి పథకము మహిళలకు నెలకు 2,500 ఆర్థిక సహాయం, రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. నెక్స్ట్ 500 రూపాయలకే ఎల్పిజి గ్యాస్ సిలిండర్. నెక్స్ట్ రైతు భరోసా. ఈ రైతు భరోసా కింద రైతులకు మరియు కౌలు రైతులకు ప్రతి సంవత్సరం ఎకరానికి 15,000 ఆర్థిక సహాయం. నెక్స్ట్ వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి 12,000 ఆర్థిక సహాయం, వరి పంటకు రూపాయలు 500 బోనస్. నెక్స్ట్ గృహజ్యోతి పథకం, ప్రతి కుటుంబానికి 200 యూనిట్స్ ఉచిత కరెంటు. 200 యూనిట్ వరకు కరెంటు వస్తే యూనిట్స్ ఫ్రీ ఉంటుంది. 200 యూనిట్స్ దాటితే బిల్ అనేది కట్టాల్సి ఉంటుంది. 200 వరకు అయితే ఉచితం. నెక్స్ట్ ఇందిరమ్మ ఇండ్లు. ఇది ఇల్లు లేని వారికి స్థలం మరియు ఇంటి నిర్మాణానికి 5 లక్షలు. తెలంగాణ ఉద్యమకారులకి 250 చదరపు గజం స్థలం. నెక్స్ట్ యువ వికాసం. ఈ యువ వికాసంలో విద్యార్థులకు 5 లక్షల విలువ గల విద్యా భరోసా కార్డు, ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్. నెక్స్ట్ ఆరో పథకం ఏంటిది? చేయూత. వృద్ధులకు నెలకు 4,000 పెన్షన్, రూపాయలు 10 లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా. ప్రభుత్వం అమలు పరిచిన పథకాలు. ఈ 6 పథకాలు ఎన్ని పథకాలు మరి ఇప్పటి వరకు అమలైనవి అంటే మహిళలకు ఉచిత బస్సు, రూపాయలు 500కే ఎల్పిజి సిలిండర్, 200 యూనిట్ల ఉచిత కరెంటు, రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా 10 లక్షలు. ఇవైతే ఇప్పటివరకు అమలైనవి. ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల గురించి చూద్దాము. దీంట్లో ఈ పాయింట్ చూద్దాము. రాబోయే 5 సంవత్సరాల్లో మొత్తం 22.50 లక్షల ఇండ్ల నిర్మాణం చేపట్టాలని ప్రభుత్వం లక్ష్యం. ఒక్కో ఇంటి నిర్మాణానికి రూపాయలు 5 లక్షలు దీనినే ప్రభుత్వం భరిస్తుంది. 100% సబ్సిడీ అనేది ఉంటుంది అని చెప్పబడుతుంది.
అయితే ఇప్పటికే ఇంటి స్థలం ఉన్న వారికి వారి నియోజకవర్గానికి 3,000 ఇళ్ల చొప్పున మొదటి సంవత్సరంలో 4.50 లక్షల ఇల్లు నిర్మించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. నెక్స్ట్ మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకం ఎల్పిజి పథకం ఫిబ్రవరి 27, 2024న ప్రారంభించబడింది. 500 రూపాయలకి ఎల్పిజి సిలిండర్. ఈ పథకం వార్షిక బడ్జెట్ ఎంత అంటే 707 కోట్లు, నెలవారీ కేటాయింపు 59 కోట్లు. అయితే ఇది చూసుకుంటే రీఫిల్ తీసుకున్న లబ్ధిదారుల సంఖ్య ఎంత? ఇక్కడ అప్ టు మార్చ్ 2024 వరకు ఇక్కడ 17,55,141 వరకు ఉంది. మరి ఏప్రిల్ 1 నుంచి ఎంతమంది ఉన్నారు అంటే 40,75,958. ఇది టోటల్. అయితే ఇక్కడ ఈ పాయింట్ చూద్దాము. ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం పొందిన మహిళల సంఖ్య 62.13 కోట్లు. నెక్స్ట్ 500 రూపాయల సబ్సిడీతో పంపిణీ చేయబడిన ఎల్పిజి సిలిండర్లు ఎంతమందికి తీసుకున్నారు అంటే 54.74 లక్ష 75 లక్షలు. 200 యూనిట్లలోపు ఉత్పత్తి చేయబడిన జీరో బిల్లుల సంఖ్య 1.37 కోట్లు. నెక్స్ట్ ప్రజాపాలన. ప్రజాపాలన దీని గురించి చూద్దాము. ఈ పాయింట్, ఇది రెండో పాయింట్ చూద్దాము. జిల్లాలో ప్రజాపాలన కార్యకలాపాల అమలును సమీక్షించడానికి మరియు పర్యవేక్షించడానికి ప్రభుత్వం జిల్లా ఇన్ఛార్జిగా మంత్రులను నామినేట్ చేసింది. 28 డిసెంబర్ 2023 నుండి జనవరి 6, 2024 వరకు అన్ని గ్రామ పంచాయతీలు మరియు అన్ని వార్డులలో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించబడింది. మరియు 5 హామీల పథకాలు మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు మరియు చేయూత కోసం పౌరుల నుండి దరఖాస్తులను అయితే స్వీకరించింది. ఈ కాలంలో ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి అంటే 1.28 కోట్ల దరఖాస్తులు అందినాయి. నెక్స్ట్ దరఖాస్తులని కంప్యూటరీకరించి ప్రజాపాలన వెబ్ పోర్టల్లో అప్లోడ్ అయితే చేశారు. నెక్స్ట్ వచ్చేసి షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, వెనుకబడిన తరగతులు మరియు మైనార్టీల సంక్షేమం, వీటి కోసం అమలు చేసిన పథకాలు ఏంటి అనేది చూద్దాము. ఇక్కడ కిందికి వస్తే ఇక్కడ SC development fund, ST development fund, ఈ ఫండ్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ మనం గుర్తుంచుకోవాలి. ఎంత మొత్తం రాష్ట్ర ప్రగతిలో పద్దుల్లో వాటా ఎంత? 23.03%. ఇక్కడ ఎస్టీ డెవలప్మెంట్ ఫండ్లో మొత్తం రాష్ట్ర ప్రగతిలో వాటా ఎంత అంటే 9.45%. నెక్స్ట్ ఇక్కడ కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, వివాహ సహాయం. వివాహ సమయంలో ఆడపిల్లలకి 1,00,116.
ఆర్థిక సహాయం ఇక్కడ ఎస్సీలకి ఎంత, ఎస్టీలకి ఎంత, బీసీ మైనార్టీస్కి ఎంత అమౌంట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ అమౌంట్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటివరకు ఎంత అమౌంట్ ఇచ్చిందో ఇవి ఆ నెంబర్స్ అన్నట్టు. నెక్స్ట్ ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనార్టీలకు విద్యాపరమైన మద్దతు. వాళ్ళ కోసం గురుకుల విద్యా సంస్థలు అనేటివి స్థాపించడం జరిగింది. వాళ్ళకి నాణ్యమైన విద్య, ఇతర సౌకర్యాలకు అందించేందుకు ఈ సంస్థలు అనేటివి ఉపయోగపడతాయి. నెక్స్ట్ చూస్తే ఇక్కడ విదేశీ విద్య కోసం స్కాలర్షిప్. ఎవరైతే విదేశీ విద్య కోసం వెళ్ళాలనుకునే వాళ్ళకు స్కాలర్షిప్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సంవత్సర ఆదాయం 5 లక్షల కంటే తక్కువ ఉన్న అట్టడుగు వర్గాల విద్యార్థులకి విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించడానికి 20 లక్షల ఆర్థిక సహాయం ప్రభుత్వం అందిస్తుంది. అయితే ఎట్లా అంటే ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి పథకం కింద ఎస్సీ మరియు ఎస్టీ విద్యార్థులకు, మహాత్మా జ్యోతిబా పూలే బీసీ ఓవర్సీస్ విద్యానిధి క్రింద బీసీ అండ్ ఈబీసీ విద్యార్థులకు మరియు ముఖ్యమంత్రి ఓవర్సీస్ స్కాలర్షిప్ కింద మైనార్టీలకు ఓవర్సీస్ స్కాలర్షిప్లు అందించబడుతున్నాయి. నెక్స్ట్ స్టడీ సర్కిల్ మరియు కోచింగ్ సెంటర్లు. తెలంగాణ ఎస్సీ మరియు ఎస్టీ స్టడీ సర్కిల్స్ అనేటివి ఏర్పాటు చేయడం జరిగింది. 2023-24లో కోచింగ్ 147 మంది స్టూడెంట్స్కి ఇవ్వడం జరిగింది. Expenditure 14.88 crores. Next Telangana BC study circle, 12 BC study circles ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? 12 బీసీ స్టడీ సర్కిల్స్ అయితే ఉన్నాయి. వీటిలో స్టడీ మెటీరియల్ కోసం 10,000, బీసీ విద్యార్థులకు 1,500 ఒక్కొక్కరికి కోచింగ్ ఉస్మానియా యూనివర్సిటీ సహాయంతో ఇవ్వడం అయింది. Next Telangana minorities study circle and career counselling centres ఇవైతే ఏర్పాటు చేయడం జరిగింది. నైపుణ్యాభివృద్ధి, స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రాంలు విద్యావంతులైన మరియు నిరుద్యోగులైన ఎస్సీ యువతకు కనీసం 75% ప్లేస్మెంట్ హామీతో రవాణా, IT, health care మరియు హాస్పిటాలిటీ వంటి రంగాలలో వివిధ శిక్షణ అవకాశాలను అందిస్తాయి. ఇక్కడ 2023-24 ఆర్థిక సంవత్సరంలో మొత్తం 31.75 కోట్లు కేటాయించగా 4,163 మందికి లబ్ధి చేకూరింది. నెక్స్ట్ ఎస్టీ ఆవాసాలలో మౌలిక సదుపాయాల అభివృద్ధి, Infrastructure development in ST habitations. గతంలో అనుసంధానం కాని నివాసాలకు బీటీ రోడ్లను నిర్మించడం ద్వారా గిరిజన మౌలిక సదుపాయాలను మెరుగుపరిచింది. ఈ రహదారులు అవసరమైన ఆరోగ్య సంరక్షణ, విద్య మరియు రోజువారీ అవసరాలను అందుబాటులోకి తెస్తాయి. నెక్స్ట్ 2023-24 సంవత్సరంలో 754 ఎస్టీ ఆవాసాలు, 754 ఎస్టీ ఆవాసాలను కలుపుతూ 11 జిల్లాలు మరియు 3 ఐటీడీఏలలో షెడ్యూల్ మరియు మైదాన ప్రాంతాలలో టీడబ్ల్యూడి క్రింద మొత్తం 748 ప్రాజెక్టులు ఆమోదించబడ్డాయి. ఈ కార్యక్రమానికి 1,146.811 కోట్ల బడ్జెట్ కేటాయించారు. రహదారుల పొడవు 1325.17 kilometres. Next Giri Vikasam, irrigation facilities to ST farmers. Giri Vikasam అనేది చిన్న మరియు సన్నకారు ఎస్టీ రైతులు బీడు మరియు సాగు చేయలేని వ్యవసాయ భూములకు నీటిపారుదల సౌకర్యాన్ని కల్పించే కార్యక్రమం. 2023-24 సంవత్సరంలో 4167 మంది ఎస్టీ రైతులకు చెందిన 12,343 ఎకరాల భూమిని వ్యవసాయ భూమిగా మార్చడం జరిగింది. దీనికి 43.06 కోట్లు వెచ్చించారు. నెక్స్ట్ ఆరోగ్య సంరక్షణ కార్యక్రమాలు, ఎస్టీ ఆవాసాలు, గిరి పోషణ న్యూట్రీ బాస్కెట్ పథకం ద్వారా ఇక్రిసాట్ సహకారంతో గర్భిణీ మరియు బాలింతలు మరియు చిన్న పిల్లలకు పౌష్టికాహారం పంపిణీ చేయబడుతుంది. Next Giri super Bazaar. Giri super Bazaar గురించి చూద్దాము. ఎస్టాబ్లిష్డ్ బై తెలంగాణ గిరిజన కార్పొరేషన్. 3 ఐటీడీఏ ప్రాంతాల్లో కల్తీ లేని నాణ్యమైన బ్రాండెడ్ సహజంగా వినియోగించదగిన వస్తువులను తక్కువ ధరలకు అందిస్తుంది. నెక్స్ట్ గిరిజన ఫిల్లింగ్ స్టేషన్లు షెడ్యూల్ ప్రాంతంలో ఇంధన కొరతను పరిష్కరిస్తాయి. స్థానిక గిరిజన యువతకు ఉపాధి కల్పన మరియు కలుషిత ఇంధనం అమ్మకాలను నిరోధించాయి. వీటిలో తేనె, మిర్చి మరియు పసుపు కోసం విలువ ఆధారిత ప్రాసెసింగ్ యూనిట్లను ఏర్పాటు చేసింది. నెక్స్ట్ మైనారిటీల విద్యా అభివృద్ధి కార్యక్రమం. మైనారిటీ శాఖ ఉస్మానియా యూనివర్సిటీని మైనారిటీ వర్గాల కోసం విద్యా అభివృద్ధి ప్రాజెక్టులను అమలు చేయడానికి నోడల్ ఏజెన్సీగా నియమించింది. ఈ బాధ్యతలను నిర్వహించడానికి ఉస్మానియా విశ్వవిద్యాలయం మైనారిటీల విద్యా అభివృద్ధి కేంద్రాన్ని స్థాపించింది. 2023-24 విద్యా సంవత్సరంలో 1461 మంది 10వ తరగతి ఉర్దూ మీడియం మైనారిటీ విద్యార్థులు తమ తరగతి గది పనితీరును మెరుగుపరచుకోవడానికి ఉచిత ప్రత్యేక కోచింగ్ మరియు స్టడీ మెటీరియల్ ద్వారా ప్రయోజనం అయితే పొందారు.
నెక్స్ట్ చూసుకుంటే దీంట్లో ప్రజా పంపిణీ వ్యవస్థ, పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్. మొత్తం చౌక ధరల దుకాణాల సంఖ్య ఎన్ని ఉన్నాయి అంటే 17,235. ప్రతి దుకాణం సగటున 522 కుటుంబాలకు సేవలను అందిస్తుంది. రాష్ట్రంలో ప్రతి 2030 మంది వ్యక్తులకు ఒక ఎఫ్పి షాప్ అనేది ఉంది. ఎఫ్పి అంటే చౌక ధరల దుకాణం. ఇక్కడ కనిపిస్తుంది కదా బాక్స్లో, ఇవైతే వాటి యొక్క ఇన్ఫర్మేషన్. ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ ఎన్ని ఉన్నాయి, అంత్యోదయ పథకం కింద ఎంతమంది తీసుకుంటున్నారు, అన్నపూర్ణ కార్డ్ కింద ఎంతమంది అయితే ఉన్నారు అనేది ఇక్కడ లెక్క అనేది మనకు ఉంది. నెక్స్ట్ ఈ పాయింట్ చూద్దాము. ఈ విధానం 89.97 లక్షల ఆహార భద్రతా కార్డుల ద్వారా 281.71 లక్షల మంది లబ్ధిదారులకు ప్రతి నెల 6 కిలోల బియ్యం చొప్పున ఉచిత ఫోర్టిఫైడ్ బియ్యాన్ని పంపిణీ చేస్తుంది. ఇంకా మధ్యాహ్న భోజన కార్యక్రమం, సంక్షేమ సంస్థలు, హాస్టళ్ళు, ఐసిడిఎస్, ఇతర సంక్షేమ పథకాల కింద 49 లక్షల మంది విద్యార్థులు, ఖైదీలు, లబ్ధిదారులకు సన్న బియ్యం అందించబడుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే వరి సేకరణ ఆన్లైన్ ప్రొక్యూర్మెంట్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా నేరుగా వారి బ్యాంకు ఖాతాలకు నిధులను బదిలీ చేయడం ద్వారా రైతులకు కనీస మద్దతు ధర చెల్లింపుకు ప్రభుత్వం సమర్థవంతంగా నిర్ధారించింది. అయితే ఇక్కడ చూసుకుంటే 2023-24 రబీ సీజన్లో ప్రభుత్వం 7.56 లక్షల మంది రైతుల నుండి కనీస మద్దతు ధర వద్ద 75.40 ఎల్ఎంటీల వరిని అంచనా వేయగా 44.15 లక్షల మెట్రిక్ టన్నుల వరిని విజయవంతంగా సేకరించింది. ఇక్కడ సేకరించింది ఎంత, ఇది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ సేకరణ 7,174 వరి సేకరణ కేంద్రాల ద్వారా చేయబడింది. దీని మొత్తం విలువ 9,710.85 కోట్లు. ఇవి మొత్తం సంక్షేమ పథకాలు మరియు మౌలిక సదుపాయాలు అభివృద్ధికి సంబంధించిన పూర్తి వివరణ. ఆఫ్టర్ వాచింగ్ this video, ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్ ఉంటుందో వాళ్ళకి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని పూర్తిగా చూడండి, చూస్తేనే మీకు అన్ని పాయింట్స్ క్లియర్గా అర్థమవుతాయి.